రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దౌర్జన్యాలు, దాడులు యథేచ్ఛగా జరుగుతూ ఉన్నాయి. ఒక కలెక్టర్నే ఏం తమాషా చేస్తున్నావా అని చెప్పి, సరే ఒక ఐఏఎస్ సబ్ కలెక్టర్ని ఏం తమాషా చేస్తున్నావా అని చెప్పి పక్కనున్న పోలీసులను బూతులు తిట్టి, కనీసం ఒక సబ్ కలెక్టర్, ఒక ఐఏఎస్ తన డ్యూటీ కూడా చేసుకోకుండా ఏ విధంగా వెనుదిరిగిపోయారో రాత్రి ఎర్రగొండపాలెంలో చూసాం. ఇక్కడ నుంచి మొదలు పెడితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మనుషులు చూసాం. ఆ సిఐ గారిని బయటకు పంపించండి, చంపేస్తాం మేమని అందరూ పోలీసు ఉన్నతాధికారుల ముందు కూడా డైరెక్ట్గా ఎలా చెబుతున్నారు, ఆ సిఐని బయటకు పంపించడం మేము చంపేస్తామంటున్నారు. ఈ స్థాయిలో అరాచకత్వం. అసలు ఇంత ఇంత తెగింపు ఎవరిచ్చారు? ఇంత బరి తెగింపు? ఆఫ్ కోర్స్ మళ్ళీ పోలీసులు అధికారులే కారణం, అది వేరే విషయం. అండ్ అధికారంలో ఉన్న పై స్థాయి వాళ్ళు మనకు రాష్ట్రం, మన రాష్ట్రంలో ఉన్నది అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కాదు, లోకేష్ రాసినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం కాబట్టి మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని చెప్పి పట్టపగ్గాలు లేకుండా కనీసం అదుపు లేకుండా వదిలేసినట్లున్నారు, జనాల మీదకు వదిలేసినట్లున్నారు. అంత దారుణమైనటువంటి హింసాత్మక చర్యలని మనం చూసాం. మరొకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, నాయకులను టార్గెట్గా చేసుకొని వాళ్ళను జైలుకు పంపించే కార్యక్రమాలు, అడ్డదిడ్డమైన సెక్షన్లన్నీ పెట్టేసి గన్నవరం ఎపిసోడ్లో చూసాం. వల్లభనేని వంశీ గారి చుట్టూ రకరకాల కథనాలు, ఆయన డెబ్బై ఒకటవ నిందితుడిగా చేర్చారట, అరెస్టు కోసం పోలీసు బృందాలు గాలిస్తున్నాయట. అండ్ తాజాగా ఈరోజు మాజీ మంత్రి పేర్ని నాని గారు, మాజీ M L A Anil Kumar plus M L C Talasila రఘురామ్తో కలిపి నూజివీడు సబ్ జైల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పరామర్శించారు. ఈ గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కానీ అది కూడా అప్పుడు ఈవెన్ ఏం జరిగింది అనేది పేర్ని నాని గారు, అంటే వైసీపీ అప్పటి నుంచి చెబుతుంది, ఈ రోజు కూడా పేర్ని నాని గారు చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీదకి దాడికి వచ్చారు, ప్రతిగా వైసీపీ కార్యకర్తలు, అది కూడా బెజవాడ నుంచి వచ్చిన వాళ్ళు టీడీపీ కార్యాలయం మీద దాడి చేశారు. దాని వెనకాల మళ్ళీ బెజవాడకు సంబంధించిన కొంత రౌడీల బ్యాచ్ ఉంది. సో వంశీకి సంబంధం లేకుండా, టీడీపీలో చాలామంది నాయకులకు సంబంధం లేకుండా దాడి జరిగితే వరుస పెట్టి వైసీపీలో ఉన్న ముఖ్యులు, నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు కింద స్థాయి నుంచి ఒక రకమైన వాళ్ళందరినీ కనుక అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. ఎంత దారుణం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండలాధ్యక్షుడు వాళ్ళ తల్లిగారిది దినం ఉంటే ఆ దినానికి కూడా అనుమతి లేదట బయటకు రావడానికి.
ఆర్ఎస్ఐ లోపల ఉన్నారట. వాళ్ళ తల్లిగారి దినం ఉంటే తల్లిగారి దినం జరపడానికి కూడా కొడుకు అను అనుమతి ఇవ్వలేదట బయటకు. అమ్మో, ఇది పెద్ద తీవ్రవాద చర్యల్లాగే ఉన్నాయి. ఆయన ఏదో పెద్ద పెద్ద తీవ్రవాద కార్యకలాపాలు పాల్గొన్నట్లే ఉన్నట్లుంది కదా ఇది. తల్లి దినానికి కూడా అనుమతి ఇవ్వలేదట, పేర్ని నాని గారే చెబుతూ ఉన్నారు. మరి ఈ స్థాయిలో సరేలేండి, ఏం చేద్దాం. మనం ఫస్ట్ టైం మాట్లాడుకున్నట్లు భారతదేశ రాజ్యాంగం అమలు అయ్యేటట్లయితే పోలీసుల ముందే సీఐని చంపుతా బయటకు రా అంటారా? సబ్ కలెక్టర్ ఏం తమాషా చేస్తున్నావా అంటారా? పోలీసుల ముందే రాళ్ళ దాడి చేస్తారా? పోలీసుల ముందే కత్తితో కొడతారా? పోలీస్ స్టేషన్లో వాళ్ళ లాఠీ తీసుకొని కొడతారా? పోలీసుల చేతులు ఎరగొడతారా? మరి ఈ రాజ్యాంగంలో ఏవైనా చెల్లుబాటు అవుతుంది కానివ్వండి.